ఈరోజండి మీరు చూడబోయేది ఏమిటంటే సాధారణమైన వీడియో కాదనే చెప్పాలి. ఎందుకంటే మన ఇంటి ముందు కనిపించే మామూలు తలుపులు కూడా ఎందుకు కొందరి జీవితంలో అదృష్టాన్ని ఆపేస్తూ ఉంటాయనే చెప్పాలి. మరి కొందరి జీవితంలో ఆ సంపదని అడ్డుకోకుండా లోపలికి అనుమతిస్తూ ఉంటుంది. ఇది ఒకే ఒక శక్తిపై ఆధారపడి ఉందని మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాం అన్నమాట. ఏంటంటే మన జీవితంలో పనులు అనేవి నిలిచిపోవటం, డబ్బు రాకపోవటం, చిన్న అవకాశాలు చేతి వెంటే జారిపోవటం, ఇవి మీ ప్రయత్నం తక్కువగా ఉండటం వల్ల కాదు, మీ తలుపు ముందు ఉన్న శుభశక్తి అశుభశక్తి మధ్య జరుగుతున్న ఒక యుద్ధం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. కొన్నిళ్ళు మీరు గమనించే ఉంటారు, ఎంత కష్టపడ్డా కూడా డబ్బు అనేది నిలవదు, పనులు అర్ధాంతరంలో నిలిచిపోతాయి. మనసు చేసే పని మీద అంటే మనసు చేసే పనిని మన మీదే మనం వదిలేస్తూ ఉంటామనే చెప్పాలి. ఇక ఏంటంటేనండి టెన్షన్, ఒత్తిడి, చిన్న చిన్న గొడవలు ఇవన్నీ నిరంతరం జరిగేవే అన్నమాట. కానీ కొందరి ఇళ్లలో మాత్రం వేరే వాతావరణం ఉంటుంది. ఎక్కడి నుంచో శాంతి, ఆత్మవిశ్వాసం, సంపద, అవకాశాలు స్వయంగా వారి దగ్గరికి వచ్చేస్తాయి. అదృష్టం వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అలా ఎందుకు జరుగుతుంది? అదే ప్రశ్నకి ఈరోజు మీకు సమాధానం అనేది ఈ వీడియోలో దొరకపోతుంది. అంతేకాదండి, ఒక రహస్యం అయితే ఉంది. అది ఏమిటో తెలుసుకోవాలి అంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఏమిటంటే మన ఇంటి ముందు ఉన్న శక్తి అది శుభమై ఉంటేనండి వ్యక్తి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అదే అశుభమై ఉంటే వ్యక్తి ఎంత పెద్దవాడైనా ఎంత కష్టపడ్డా కూడా అదృష్టం మాత్రం అసలు రానే రాదన్నమాట, ఇంట్లో కానీ ఆ వ్యక్తి దగ్గరికి కానీ. అయితే జీవితంలో ఏ పనైనా రేపు రేపు అని వాయిదా పడటానికి కారణం ఏమిటంటే మన ఇంటి ముందు నిలబడిపోయిన నిలకడలేని వైబ్రేషన్ అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు వింటున్న ఈ విషయం ఏంటంటే మీ ఇంటి ముందు వైబ్రేషన్ని ఒక్క రోజులో మార్చే శక్తి కలిగిన విషయం, ఒక అద్భుతమైన పరిహారం. చిన్న మార్పు కానీ పెద్ద పరివర్తన. ఈ మీరేం మంత్రాలు చదవని అవసరం లేదు, పూజలు చేయాల్సిన అవసరం లేదనమాట. ఇది చేసిన వారు ఏ స్థాయికి ఎదిగారో మీకు తెలుసా? కొంతమంది పని చేయని బిజినెస్ని ఒక్క నెలలో లాభంలోకి తీసుకొచ్చారండి. కొంతమంది అయితే సంవత్సరాలుగా నిలిచిపోయిన డబ్బు అనేది తిరిగి వచ్చింది. కొంతమంది జీవితంలో అడ్డంకులే లేకుండా పనులు ఒక వరుసగా వేగంగా కదిలాయి. అంతేకాదు, వారి మనసులో ధైర్యం పెరిగింది, రాత్రి బాగా నిద్రపట్టడం మొదలైంది. ఇక మొత్తం మీదండి వాళ్ళ పొజిషన్ అయితే ఇలా మారిపోయింది. ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తి అదృష్టాన్ని పిలిచే వ్యక్తి అన్నమాట. ఇంటి ముందు నిలిచిపోయిన శక్తి అనేది కరిగిపోయినప్పుడు వ్యక్తి జీవితంలో దృష్టి దోషం తగ్గుతుంది, ఖర్చులు పడిపోతాయి, ఆదాయం పెరుగుతుంది, మాట బలం పెరుగుతుంది, తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో పనిచేస్తాయి, శత్రువుల శక్తి బలహీనం అవుతుంది, అవకాశాలు స్వయంగా వచ్చి తలుపు తడతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. పెద్ద రహస్యం అయితే ఉన్నది మనకి ఈ వీడియోలో.
చాలా అంటే చాలా అద్భుతమైన రహస్యాలనే చెప్పాలి. మీరు ఏ జాతకమైనా ఏ రాశి అయినా మీరు ఇది తలుపు ముందు శుభశక్తి నిలబెడితే చాలు, మీ అదృష్టం తిరగటాన్ని ఎవ్వరూ ఆపలేరు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు మీరు వినబోయే విషయం ఏంటంటే, మీ ఇంటి ముందు ఉన్న అశుభ శక్తిని శుభశక్తిగా మార్చే ఒక అపరిమిత రహస్యం అన్నమాట. చాలామంది చేశారు, చాలా అద్భుతమైన ఫలితాలైతే వారి జీవితాల్లో వచ్చింది అని కూడా చెప్పాలి. ఈరోజు మీకు చెప్పబోయే ఈ శక్తి పరిహారం అయితే వాస్తవ పరిహారం అన్నమాట. ఇది అత్యంత అద్భుతమైన పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అంతేకాదండి, ప్రకృతి అనేది మనకి చాలా రహస్యాల్ని చూపుతుంది, కానీ వాటిని మనం చూసే గమనిక అనేది మనలో ఉండాలి. కొన్ని పువ్వులు ఉంటాయి, అవి కంటికి కనిపించటమే కాకుండా మన ఇంట్లో శక్తిని ఎలా పనిచేస్తుందో కూడా మార్చేస్తాయి అన్నమాట. పువ్వు అంటే అందం మాత్రమే అనుకునే వారి జీవితంలో మార్పులు ఎప్పుడూ రాకపోవటానికి ఇదే అసలు కారణం. ఎందుకంటే పువ్వులో ఉండేది రంగు కాదండి, ప్రకృతి శబ్దం. దాని పలుకులు మనకి వినిపించవు, కానీ మన ఇళ్ల గోడలు మాత్రం ఆ పువ్వు శబ్దాన్ని వినిపించేటట్టుగా స్పందిస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇక ఇంటి తలుపు దగ్గర ఏ వాతావరణం ఉంటుందో ఇంట్లో నివసించే వారి అదృష్టం కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే జీవితంలో వచ్చిన అవకాశాలు, డబ్బు, శుభశక్తి మొదట తలుపు దగ్గరికే వచ్చాగుతాయి. అందరికీ తెలుసు కదండి, మంచైనా చెడైనా మనకి మెయిన్ సింహద్వారం నుంచే లోపలికి వస్తాయి. అక్కడి నుంచి అన్నమాట చెడు శక్తి బరువు ఉంటే మంచి దారి లోపలికి రావటానికి ఇబ్బంది పడుతుంది. దాన్ని మనం అడ్డంకి అంటాం. కానీ అది దేవతలు పట్టేది కాదు, మన ఇంటి వాతావరణం సృష్టించేది అన్నమాట. ఇప్పుడు ఇక్కడకు వస్తున్నాం ఏంటంటే, ఈ పువ్వుల శక్తి రహస్యం అంటే కొన్ని పువ్వులు అన్నమాట మనం మన ఇంటి తలుపు దగ్గర పెట్టుకున్నప్పుడు ఎటువంటి పూజ లేకుండా, ఎటువంటి మంత్రం లేకుండా కేవలం వీటి ఉనికి మాత్రమే సరిపోతుంది మొత్తం ఇంటి వాతావరణాన్ని పాజిటివ్ వైపుకి లాగటానికి అని కూడా చెప్పవచ్చు. ప్రత్యేకంగా అండి ఈ పరిహారానికి ఒక పువ్వు అయితే ఉంది. దాని దగ్గరికి ఎలాంటి చెడు శక్తులు రమ్మన్నా రానే రావు. దాని దగ్గర మనసులో అసలు ఆందోళన కూడా నిలబడదు. అంటే ఆ పువ్వు ముందు మనిషి తలలో తిరిగే నెగిటివ్ ఆలోచనలు కూడా బలహీన పడిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ పువ్వు రంగు ప్రక్కనే నిలబడి ఉన్నప్పుడు ఇంట్లోకి వచ్చే ప్రకాశం, ఇంట్లో కూర్చున్న వారి మాటలు, ఇంట్లో జరిగే పనుల వేగం అన్నీ మారిపోతాయి. ఒక్క పువ్వు ఉంటే వచ్చే శక్తి ఒక విధంగా ఉంటుంది, కానీ అదే రెండు పువ్వులు కలిసి ఉంటే అదే ప్రకృతిలోని ద్వంద్వ శక్తిని లేపేస్తుంది. ఇది ఒకటి రెండుగా శక్తిని పెంచే ప్రక్రియ. ఇది శాస్త్రం కూడా అంగీకరించే అంశం. ఈ ద్వంద్వ ప్రకంపనాలు అంటే రెండు శక్తులు ఒకేసారి పనిచేయటం. ఇది మన ఇంటి తలుపు వద్ద జరిగిన, మన జీవితంలో జరిగిన, ఎక్కడ జరిగినా మనకి అద్భుతమైన మార్పు అయితే తీసుకువస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మన పెద్దలు ఎందుకండి కొన్ని పూల్ని ఇంటి ముందర కనిపించేలా ఉంచేవారో తెలుసా? పూజ కోసం కాదండి, ఓం అని చెప్పటానికి కాదు, జపం కోసం కాదు, కేవలం ఒకే కారణం, ఇంటి ముందర శక్తి నిశ్చలంగా ఉండకూడదు, అది జీవంగా ఉండాలన్నమాట.
ఇప్పుడు మీరు వినబోయేది ఇంట్లోకి వస్తున్న శక్తిని ఒక్కసారిగా మార్పు చేసే ఆ పువ్వు గురించి. ఇది వేల సంవత్సరాలుగా తెలిసిన రహస్యం. రోజు వేల మంది దాటే రహదారిపై కనిపించే పువ్వే, కానీ దాని అసలు శక్తి మాత్రం ప్రపంచం మొత్తం దాచేసింది. ఇప్పుడు ఆ పువ్వు గురించి నిజమేంటో మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోనండి అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. మీకు మిరాకిల్సే జరుగుతాయి ఈ వీడియోతో అని కూడా బల్లగుద్ది మరి పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు. కొన్ని పూలు ఉంటాయండి మనకి సృష్టిలో, అవి దేవాలయాల్లో వేల సార్లు ఉపయోగించబడతాయి. కానీ మన ఇంటికి ఒక చిన్న ప్రదేశంలో మాత్రం పెట్టినప్పుడు వాటి అసలు శక్తి అయితే బయటపడుతుంది. ఇక అలాంటి పువ్వుల్లో అగ్రస్థానం ఎవరికి ఉందయ్యా అంటే కనుక మందార పువ్వు అని కూడా పండితులు చెప్తున్నారు. అది కూడా మీకు తెల్ల మందారం కావాలి రేపు పరిహారం కోసం. ఎందుకంటేనండి, ఇది ఒక పువ్వు కాదు, ఇది ప్రకృతి చేతితో చేసిన ఒక ఆధ్యాత్మిక అక్షరం అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఎక్కడ ఉంచితే అక్కడ శక్తి మారుతుంది. దీన్ని తాకితేనే చాలు గాలి ప్రకంపనలు కూడా మారుతాయన్నమాట. ఎవరైనా సరే ఈ పువ్వు వైపు చూస్తే వారి మనసు వరకు ప్రభావం చేరుతుంది. అందుకే శాస్త్రాలు చెప్తాయి, దేవతలు మనకు కనిపించరు, కానీ వారి శక్తి పూల రూపంలో కనిపిస్తుంది అని. తెల్ల మందారం అనేది శివుని శ్వాస. ఇది లక్ష్మీదేవి ఆభరణాల వెలుగు. ఇది శనిగ్రహాన్ని కూడా మృదువుగా మార్చే శక్తి. అంటే ఒక అర్థం లేని చిన్న పువ్వు కాదు ఇది. మన ఇంట్లో మనం చూడలేక ఉన్న అంటే చూడలేం కానండి, దీనికి ఒక చలన శక్తి అనేది అయితే అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోయే విషయం ఏంటంటేనండి, మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా అండి ఒకే ఒక సందేశం అయితే ఇస్తుంది ఈ వీడియో అనేది చెప్పాలి. జీవితంలో మీకు పెద్ద మార్పులు రావాలంటే పెద్ద పూజలు కాదు, సరైన సమయంలో సరైన స్థలంలో సరైన ప్రకృతి శక్తిని ఉంచితే చాలు, అంతే. చాలామంది ఇళ్లలో సంపద అనేది నిలవటం లేదని బాధపడతారు. డబ్బు వస్తుంది కానీ చేతిలో నిలవదు. ఎక్కడో ఒక సమస్య, ఎక్కడో ఒక అడ్డంకి, ఒక కష్టమైన ఎనర్జీ ఇంటి ముందు అడ్డుకొని నిలబడి ఉంటుంది. దాన్ని తొలగించకపోతే మీరు ఎంత కష్టపడినా దారి అనేది సులభంగా తెరుచుకోదు. కానీ ప్రకృతి చెప్తుంది, మీ ఇంటి ముందు శక్తి నిలిపితే అదే ఇంటి ముందు శక్తిని మార్చండి ఈ విధంగా అని. అది మనం అర్థం చేసుకోలేము అని కూడా పండితులు అంటున్నారు. మరి ఆ శక్తిని మార్చగలిగేది ఎవరు అంటే మందార పువ్వు. తెల్ల మందార అంటే మన కళ్ళకి కేవలం పువ్వే, కానీ ఒక ఆధ్యాత్మిక శక్తులకి ఇది ఒక పెద్ద సంకేతం. మనం ఈ పువ్వుతో కనుక ఈ పరిహారాన్ని చేస్తేనండి మన ఇంట్లోకి వచ్చే ప్రకంపనల్ని పాజిటివ్ వైపుకి తిప్పేస్తుంది. చెడు చూపు, ఆలోచనలు, బరువు, నెగిటివ్ వాతావరణం ఇవన్నీ కూడా ఈ పువ్వు దగ్గరికి వచ్చేసాయంటే చాలు, వీటిని, ఈ పువ్వుల్ని తట్టుకొని నిలబడలేవు. పవిత్రమైన ప్రకాశం ముందు చీకటి ఎలా ఉండలేక పారిపోతుందో అదేవిధంగా ఈ పువ్వు పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పువ్వు ఒక వెలుతుర్ని ఇలాంటి శక్తులు ఎవ్వి కూడా చెడు శక్తులు తట్టుకోలేవు. మీరు నమ్మినా నమ్మకపోయినా చాలామంది అండి శాస్త్రీయంగా పరిశీలించారండి. ఈ మందార పూలతో పరిహారం చేసినప్పుడు ఇంకా ఇంట్లో అండి అద్భుతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అన్ని పనులనేవి కదులుతాయి. అడ్డుగా ఆగిపోయి ఉన్న పనులు కూడా కదులుతాయి. నిరుత్సాహం తగ్గుతుంది. తలపై తిరుగుతున్న భారమైన ఎనర్జీ పడిపోతుంది. మరి అందుకేనేమోనండి మన పాతకాలంలో ఇంటి పెద్దలు ఇలా చెప్పేవారు, కొన్ని పువ్వులు దేవుడికే కాదు మన ఇంటి కోసమే పుట్టాయి అని. మందార పువ్వు అంటేనే దేవతా వృక్షం, మందార చెట్టు అంటేనే. అలాంటిది ఆ మందార పువ్వు కూడా దేవతా పువ్వుల కిందే పూజిస్తారు. అలాంటి మందార పూలతో మనం ఈ పరిహారం చేస్తేనండి ఇక అద్భుతాలే అనే చెప్పాలి. అలాంటి పువ్వులలో అత్యంత శక్తివంతమైన 2 తెల్ల మందార పూల విషయం గురించి మీరు ఈ పరిహారం చేస్తే చాలు అండి. ఆ పూల్ని తీసుకొని ఒక్క పరిహారమేనే కాదండి, పూజ కాదు, మంత్రం కాదు, ఏం చేసే ముందు లేదు. దీన్ని మీరు చాలా సులువుగా ఈ విధంగా పెడితే చాలు, అంతే, మీ ఇంట్లో అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారనమాట. ఏమిటంటేనండి, మందార పువ్వు ఎందుకు తప్పనిసరిగా తెల్ల రంగుదే కావాలి అంటే ప్రకృతిలో ప్రతి పువ్వుకి రంగు ప్రకారం ఒక శక్తి ఉంటుంది. కానీ తెల్ల రంగు అనేది ప్రపంచంలో అన్నింటినీ శాంతింపచేసే ఒకే ఒక వైబ్రేషన్ అన్నమాట. మీరు ఎంత కోపంగా ఉన్నా, ఇంటి వాతావరణం ఎంత భారంగా ఉన్నా, డబ్బు సంబంధమైన సమస్యలు ఎంత కష్టంగా ఉన్నా తెల్ల రంగు పువ్వు దగ్గరికి వెళ్తేనండి ఆ భారమైన శక్తి అయితే పడిపోతుంది. అందుకే తెల్ల మందారమే తీసుకోవాలి. అంతేకాదండి, ఇక తెల్ల రంగు అంటేనే శుభశక్తి అన్నమాట. ఇక ఈ తెల్ల మందారాన్ని కనుక మనం ఈ పరిహారంలో పెడితే మన అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది. ఇక ఆ చెడు శక్తి అనేది దూరం అవుతుంది. శుభశక్తి ఆగిపోకుండా నేరుగా లోపలికి వస్తుందన్నమాట. అంటే ఇతర రంగు పువ్వులు చేయలేని పని తెల్ల మందార పువ్వు చేస్తుంది. ఇంకా అంతేకాదండి, తెల్ల మందార పువ్వు ఏంటంటే ఎరుపు మందారం వచ్చేసి శక్తిని పంచుతుంది, పసుపు మందారం ప్రకాశం ఇస్తుంది, కానీ తెల్ల మందారం శక్తిని శుభ్రం చేస్తుంది. అంటే ఇంటి ముందు ఉన్న ఆ భారాన్ని వెంటనే తేలిక చేస్తుంది. ఇది సంపదకు పెట్టిన పెద్ద అడ్డంకిని తొలగించే ఒక అద్భుతమైన పువ్వు అనే చెప్పాలి. అలాగేనండి, శివశక్తి ప్లస్ లక్ష్మీశక్తి రెండు ఒక్కసారి పనిచేసేది తెల్ల మందారంతోనే. ఈ తెల్ల రంగు ఏంటంటే శివుణ్ణి సూచిస్తుంది, మందారం ఆకృతి లక్ష్మీని శక్తిని సూచిస్తుంది. అంటే ఈ ఒక్క పువ్వు అన్నమాట శివుడి శుద్ధి శక్తి ప్లస్ లక్ష్మీదేవి ధనశక్తి, ఈ రెండు చలనాన్ని ఒకేసారి తెస్తుంది. అందుకే సంపద సంబంధమైన విషయాల ఇతర రంగుల కన్నా తెల్ల మందారం అత్యంత వేగంగా పనిస్తుంది.
ఇంకొకటి వచ్చేసి ఏమిటంటేనండి, ఇంట్లో దృష్టి, అరిష్టం, పాత శక్తిని వెంటనే తొలగించే పువ్వు అనేది చెప్పాలన్నమాట. ఈ తెల్ల మందార పువ్వు అండి ప్రకృతిలో ఏ నెగిటివ్ ఫ్రీక్వెన్సీనైనా తట్టుకోగలదన్నమాట. దృష్టి, అసూయ, భారం, బ్లాక్ ఎనర్జీ ఇవన్నీ కూడా పడిపోతాయండి. అదే కారణంగా సంపద అయితే నిలవటం మొదలవుతుంది. 2 తెల్ల మందారాలు కలిసి ఉన్నప్పుడండి ద్వంద్వ శుభ ప్రవాహాన్ని పనిచేస్తుందన్నమాట. అంటే ఒక తెల్ల పువ్వు ఏమో శుద్ధి చేస్తుంది, రెండవది స్థిరపరుస్తుంది. అంటే మొదటి పువ్వు అడ్డంకిని తొలగిస్తుంది, రెండో పువ్వు సంపదను నిలిపే దాన్ని ఓపెన్ చేస్తుంది. తెలుపు అంటే ప్రకృతి తెలుపు, ఇది తెరుచుకుంటే సంపద ఇంట్లోకి నడుస్తుందన్నమాట. ఇక మనం పరిహారాన్ని ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కంప్లీట్గా తెలుసుకుందామండి. ఇక ఏంటంటే ఉదయం అండి ఇంటి ముందు నిలబడి ఇంటి తలుపు దిశని ఒక్కసారిగా చూడండి. దిశ ఏదైనా పర్వాలేదు. అయితే మీరు ఏ టైంలో చేయాలి అంటే సూర్యుడు ఉదయించే ముందు 5-10 నిమిషాల్లో అన్నమాట. ఇక సూర్యోదయాన్ని ఎదుర్కొనే క్షణాల్లో ఈ పరిహారం చేస్తే ఇంట్లోకి వచ్చి 24 గంటలు పాజిటివ్గా మారిపోతాయి. ఈ సమయమే ఎందుకు అంటే, ఎందుకంటే ఉదయం 4:30 నుంచి 6 మధ్య ఇంటి తలుపు దగ్గర ఉండే శక్తి నిశ్చలంగా ఉంటుంది. పూర్తిగా శాంతమైన ఆ సమయమే మార్పును అంగీకరిస్తుంది. ఇక ఎవరు చేయాలి అంటే ఈ పరిహారం చేయగలిగేవారు డబ్బు ఇంట్లో నిలవని వారు, ఇంట్లో దృష్టి బాగా ఉందని బాధపడేవారు, అలాగే ఇంటి వాతావరణం బాగాలేని వారు, పనులు ఏవి కాకుండా అడ్డుపడుతున్నాయేవో అనుకునేవారు, బిజినెస్ నెమ్మదిగా ఉన్నవారు, ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఎక్కువ అవుతున్న కుటుంబాలు, ఉద్యోగం కోసం ట్రై చేసేవారు, శని రాహు ప్రభావం ఎక్కువగా ఉన్నవారు, ఆలోచనలు బరువుగా ఉన్నవారు, వీళ్ళందరూ దీన్ని చేయొచ్చు. ఎవరు చేయకూడదు అంటేనండి ఈ పరిహారాన్ని ఇంట్లో నెగిటివ్ ఉద్దేశంతో చేసేవారు. ఉదాహరణ ఎవరికైనా కీడు చేయాలనే భావన ఉన్నవారన్నమాట. ఈ పరిహారం కేవలం శుభశక్తికి మాత్రమే స్పందిస్తుంది. నెగిటివ్ ఉద్దేశంలో చేస్తే ఫలితం రావటం లేదండి. అలాగే రాత్రిపూట లేదా మధ్యాహ్నం చేసేవారు, ఎందుకంటే రాత్రి మధ్యాహ్నం సమయంలో శక్తి బరువుగా ఉంటుంది, పువ్వులు స్పందించవు. ఇంకొకటి, శరీరంలో కోపం, వేడి, ఆగ్రహం ఉన్నవారు వెంటనే ఏదన్నా కోపం వస్తే ఊగిపోయేవారు చేయకూడదండి. పువ్వు శాంతి శక్తిని మాత్రమే గ్రహిస్తుంది. మీరు ఏంటంటే కోపంతో ఆవేశంతో చేస్తే ఫలితం అనేది తగ్గుతుంది. ఇంటి తలుపు ముందు ఎప్పుడు కూడా చెత్త, డస్ట్, పాత వస్తువులు వేయకూడదండి. వాస్తు ప్రకారం ఆ ప్రదేశం క్లియర్గా ఉండాలి, లేదంటే పరిహారం పనిచేయదు. ఈ పరిహారాన్ని ఎన్ని రోజులకు ఒకసారి చేయాలంటే మీరు 3 రోజులు వరుసగా చేస్తే శక్తి ఫిక్స్ అవుతుందండి. మళ్ళీ తర్వాత శుక్రవారం రోజు ఒకసారి చేస్తే స్థిరత్వం వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీరు ఎలా చేయాలి, ఏంటి ఈ పరిహారం అనేదండి, మీరు ఉదయం ఇంటి ముందు నిలబడి మీ ఇంటి తలుపు దిశను ఒకసారిగా చూడండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే మీ చేతిలో 2 తెల్ల మందార పూలు ఉండాలి. వాటిని ఒకటి మీద ఒకటి పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంటి తలుపు ముందు బంధంలో మీ నీడ పడే ప్రదేశంలో పూలను కింద ఉంచాలన్నమాట. నీడ పడటం ఈ పరిహారంలో ప్రధాన శక్తి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి ఇంటి తలుపు ముందు బంధంలో మీ నీడ పడే ప్రదేశంలో పువ్వులను కింద ఉంచాలి. ఇంకా తర్వాత ఇలా ఉంచిన తర్వాత 3 సెకండ్లు నిశ్శబ్దంగా నిలబడండి. మంత్రం, జపం, పూజ ఏమీ లేదు. ఇక పూలనండి అలా నేలపై 2 నిమిషాలు ఉండనివ్వాలి. ఆ తర్వాత 2 నిమిషాల తర్వాత మీరు ఆ 2 పూలను తీసుకొని ఇంటి కుడివైపు గోడ దగ్గర సైలెంట్గా ఉంచండి. అంతే, పరిహారం ముగిసింది. ఇక మీరు గుర్తుపెట్టుకోండి, ఉదయం సూర్యోదయం అయ్యే మొదటి 20 నిమిషాల్లోపే చేయాలి. సూర్యకిరణాల్లో వచ్చే శుభప్రకాశం, తెల్ల మందార పువ్వుల్లో దైవశక్తి ఇంటి ముందు ఒకే చోట కలిసి పనిచేస్తాయన్నమాట. ఈ మందార పువ్వులు కూడా అండి మంచిగా ఫ్రెష్గా ఉండాలి, నీళ్లతో కడక్కండి. ఏంటంటే మీరు దుబ్బు మట్టిలో ఉన్నాయి అట్లా తీసుకోవద్దు. మంచిగా శుభశక్తిని గ్రహించే విధంగా పుష్పాలు ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచాలన్నమాట. ఇంకా మీరు ఇంటి ముందు నిలబడినప్పుడు ఒకసారి లోతుగా శ్వాస అనేది తీసుకోండి. ఎందుకంటే మీలో ఉన్న టెన్షను, ఆందోళన, శక్తి అనేది బయటికి పంపడానికి 3 సెకండ్లు లోపలికి, 3 సెకండ్లు బయటికి, అంతేనండి. ఇక మీరు ఈ పూలను గుర్తుపెట్టుకోండి. మీ చేతిలో ఉన్న పూలను మీ ఇంటి ముందు తలుపు పక్కన కుడివైపుకు పెట్టేసుకోవాలి. అటొకటి ఇటొకటి నేలకి దగ్గరగా పెట్టేసుకోండి, కానీ ఎవరు తొక్కకుండా చూసుకోండి అనమాట. శాంతి శక్తిని నిలబెడతానికి ఇది. ఇంకొక భాగాన్ని, ఇంకొక పువ్వుని ఏం చేస్తారంటేనండి, ఒక పువ్వుని కుడివైపుకు పెట్టారు కదా, రెండవ పువ్వుని ఏం చేస్తారంటే లోపల వైపుకు ఉంచాలండి. ఒకటి బయట వైపుకు ఉంచాలి, ఒకటి లోపల వైపుకు ఉంచాలన్నమాట. ఇలా సంపద శక్తిని లోపలికి పిలిచే స్థానం ఒకటి శాంతి, ఒకటి సంపద అన్నమాట. ఎవరైనా చేయవచ్చు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు, మధ్య వయసు వారు. ఎటువంటి శుభ అశుభ దోషాలు లేవు. ఇది ఎనర్జీ శాస్త్రం కాదండి. ఎవరైనా చేయకూడదంటే ఇలాంటి వారే చేయకూడదన్నమాట, ఇందాక చెప్పుకున్నట్టు. ఇక ఇది చేసేసుకున్నారే అనుకోండి, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. ఒక శుభశక్తి ప్రవేశించడానికి చేసే పరిహారం అన్నమాట. కోపం, అసూయ, నెగిటివ్ మైండ్ ఉన్నవారు చేస్తే శక్తి నిలవదు. ఈ పరిహారం చేస్తే మటుకు మీ పొజిషన్ మారుతుంది. భాగ్యం ఆగిపోయిన వ్యక్తికి భాగ్యం పిలిచే వ్యక్తిగా ఉంటాడు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు చేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది.